బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. గౌరవనీయులైన పెద్దలారా, సోదరులారా, ఈ ముహర్రం నెలలో జరిగే చాలా సంఘటనలు ప్రతి ఊరిలో ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క వెరైటీగా, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు విధంగా వాళ్ళు ముహర్రం నెలని ఒక పండగలాగా చేస్తూ వస్తున్నారు. సరే, పండగ విషయానికి వస్తే పెద్దలారా, సోదరులారా, మనకి ఖురాన్ హదీస్ ప్రకారంగా రెండు పండగలు, అది కూడా కారణాలతో పాటు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. రంజాన్ పండుగ ఎందువల్ల నువ్వు చేస్తారు, మీరు చెయ్యాలి. అలాగే బక్రీద్ పండుగ ఎందుకు చెయ్యాలి, కారణాలతో పాటు మనకు తెలియజేశారు. మరి ఇస్లాంలో ఈ రెండు పండగలని తీసేసి ఇంకేదైనా పండగ మనకి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెయ్యమని చెప్పారా? లేదంటే ఖురాన్లో ఎక్కడైనా అల్లాహ్ తాలా గారు కానీ చెప్పారా? లేదు, ఎక్కడా లేదు. మరి ప్రవక్త గారు ఎవరికైనా చెయ్యమని ఆజ్ఞాపించారా? అది లేదు. మరి చెయ్యనూ లేదు, చెయ్యమని చెప్పలేదు. అలాంటప్పుడు ఈ పండగలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ మొహర్రం నెలలో జరుపుకునే ఈ మొహర్రం నెలనే పండగ అని చెప్పుకునే రోజులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ మొహర్రం నెలలో ఎన్ని పనులు చెయ్యొచ్చు, ఎన్ని పుణ్యకార్యాలు చెయ్యొచ్చు? అల్లాహతాలాకి ఇష్టమైన నెల, అల్లాహతాలా రంజాన్ నెల తర్వాత ఏదైనా ఇష్టంగా ప్రేమిస్తారు అంటే ఏదైనా నెలని, అది మొహర్రం నెల. ఆ నెలని మనం ఎంత అపవిత్రంగా భావిస్తాము అంటే, మనము పెద్దలారా, సోదరులారా, మన ముస్లిం సమాజంలో ఈరోజు కూడా ఒక చేయరాని పనులు, చేయకూడని పనులు, ఏదైతే కొత్తగా పెళ్ళయి ఉంటారో ఆ భార్యలను కూడా మొహర్రం నెలలో 15 రోజులు, 20 రోజులు దూరంగా ఉండాలని వాళ్ళ తల్లిదండ్రులు ఇంటికి పంపించేయటము, ముఖం చూడకూడదు, వాళ్ళతో కలవకూడదు, వాళ్ళతో ఉండకూడదు అని. పెద్దలారా, సోదరులారా, తర్వాత ఏదైతే పీర్లని పండగలు చేస్తూ ఉంటారో, ఏదో ఒక 4-5 కర్రలను పెట్టి వాటి మీద రకరకాలుగా జెండలు వేసేసి మెరుపులు పెట్టేసి మరి వాటిని పీర్లు అంటూ ఉంటాము. ఎవరినైనా ఒక్కరినైనా కూడా అడగండి పీర్లు అంటే ఏమిటి అని. ఎక్కడా లేనిది, ఎవరు లేనిది ఎలా చెప్తారు పీర్లు అంటే ఏమిటి అని? లేదు పెద్దలారా, సోదరులారా, అలాగే ఈరోజు మన నెల్లూరులో, ఆంధ్రప్రదేశ్ నెల్లూరులో రొట్టెల పండుగ అని జరుపుకుంటూ ఉంటారు. మనం ఆలోచించాలి, మరి ప్రవక్త గారు ఏ రోజు చేయని అమల్ని, ఏ రోజు చేయకూడని అమలుని, పనిని, ప్రవక్త గారు ఎప్పుడూ కూడా చేయమని చెప్పలేని పనిని మనం ఎలా ఆచరిస్తాము? ఏ ప్రూఫ్తో మనం చేయగలుగుతాము? ఏ పెద్దలు చేశారని మనం చెయ్యాలి? ఎవరో తెలియనప్పుడు, ఏదో తెలియనప్పుడు ఏదో ఒక అమలు శైతాన్ నుంచి జరిగింది అనుకోండి, ఆ అమల్ని కంటిన్యూ చేసుకురావటం కరెక్టేనా? అది ఒక దర్గా, సరే దర్గా, మరి ఎవరో ఒక మహాత్ముడు ఆ దర్గాలో ఉన్నారు, అతనికి మనం పుణ్యాలు పంపించాలి అంతేగాని అతన్ని మనం పూజించటము, అతనిని అల్లాహతాలాతో బహుదైవారాధనగా చేయటము, అతనికి అల్లాహ్కి సమానత్వం చేయటము ఇది కరెక్టేనా? ఈ రొట్టెలు పంచుకుంటే కోరికలు తీరుతాయని ఏ హదీస్లో అయినా ఉందా? లేదా ప్రవక్త గారు ఎప్పుడైనా చెప్పారా? లేదంటే సహాబీ గారైనా చేసి చూపించారా? లేదంటే ఎవరైనా ఒక సహాబీ గారు మదీనా నుంచి, మక్కా నుంచి నెల్లూరుకు వచ్చి ఈ పని చేయమని చెప్పారా? లేదు కదా. పెద్దలారా, సోదరులారా, మన మత పెద్దలు, ధర్మ పండితులు కొంచెం ఆలోచించి చేయాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. ఇస్లాము ఇటువంటి పనులకి ఎటువంటి అనుమతి లేదు, ధర్మంలో ఎటువంటిది అనుమతి లేదు, షరియత్లో కూడా ఇలాంటి పనులకి ఎక్కడా కూడా చోటు అనేది లేదు. రొట్టెలు మార్చుకుంటే పిల్లలు పుడతారు, రొట్టెలు మార్చుకుంటే ధనవంతులు అయిపోతారు, రొట్టెలు మార్చుకుంటే కోరికలు తీరుతాయి. ఇవన్నీ కూడా ఎవరు చెప్పారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ కోరికైనా కూడా అల్లాహ్ తాలానే తీర్చాలి, అల్లాహ్ తాలాతోనే మొరపెట్టుకోండి అని ప్రవక్త గారు మన ముందు విలవిల్లాడి ఎన్నోసార్లు తెలియజేశారు. అల్లాహ్ తాలా కూడా ఖురాన్లో కూడా అదే అంటున్నారు, మీరు ప్రతి పనికి దువా చేయండి, పుణ్యకార్యాలు చేయండి అని. కానీ మనము కనీసం మస్జిద్కి కూడా రాము, మస్జిద్లో ఎలాంటి అమలు జరుగుతున్నాయో కూడా తెలియని స్థితిలో మనం ఉన్నాము. కానీ మొహర్రం వచ్చేసరికి మరి పీరులని పరిగెడుతూ ఉంటాము, దర్గాలన్నీ పరిగెడుతూ ఉంటాము, నిప్పుల మీద నడుస్తూ ఉంటాము. ఇవన్నీ చేయమని ఎవరు చెప్పారు? ఏదన్నా హదీస్లో ఉందా? ఏదన్నా ఖురాన్లో ఉందా? లేదంటే ఏ ధర్మ పండితుడైనా తెలియజేశారా? మీరు ఎప్పుడైనా ఆలోచించారా సోదరులారా? పండగ రోజుల్లో ఎప్పుడు ఏ మస్జిద్లైనా సరే రంజాన్ పండుగ మస్జిద్లో ఎలా జరిగిద్ది? ఏమని భయ్, రేపటి రోజు ఈదుల్ ఫిత్ర్, అందరూ కూడా సంతోషంగా రంజాన్ పండుగ జరుపుకోవాలి అని. బక్రీద్ పండుగ రేపటి రోజు కుర్బానీ పండుగ, త్యాగము యొక్క కుర్బానీ, మరి ఆ పండుగ అందరం జరుపుకోవాలని మస్జిద్లో ఏలాన్ జరిగిద్ది. మరి అలాంటి ఏలాన్ మొహర్రంకి జరగదు ఎందుకు?
మొహర్రంకి జరగదు ఎందుకు? మరి మొహర్రము కూడా మస్జిద్లో ఏలాన్ చెయ్యాలి కదా, ఎందుకు చెయ్యరు? పెద్దలారా సోదరులారా, ఎందుకు చెయ్యరు అంటే ఇస్లాములో మొహర్రం ఒక పవిత్రమైన నెలే కానీ మొహర్రం ఒక పండుగ కాదు, ఒక పండుగ కాదు. హసన్ హుసైన్ రది అల్లాహ్ తలాన్ గారు ప్రవక్త గారి మనవుళ్ళు. మరి ప్రవక్త గారి మనవుళ్ళకి అంత దర్జా ఉంటే ప్రవక్త మనవుళ్ళకి తండ్రి అయిన అలీ రది అల్లాహ్ తలాన్ గారికి ఎంత స్థానం ఉండాలి? అలీ రది అల్లాహ్ తలాన్ గారికి ఎంత స్థానం ఉండాలి? అలీ రది అల్లాహ్ తలాన్ గారికి మామగారైన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆయన గారికి ఎంత స్థలం ఉండాలి? మనం చెయ్యాలి అనుకుంటే వాళ్ళ పేర్ల మీద మనం పండగ చేయొచ్చు కదా. కానీ ఇస్లాంలో ఎటువంటి ఇలాంటి పనులకు అనుమతి లేదు. అలాంటప్పుడు పెద్దలారా సోదరులారా, ఈ రొట్టెల పండుగ అని, ఈ దర్గాల పండుగ అని ఈ మన ముస్లిం సమాజం ఎటువైపు వెళ్తుంది? మస్జిద్కి రాండి, ఖురాన్ హదీస్ ఏం చెప్తుందో తెలుసుకోండి. అంతేకాని ఖురాన్లో లేని పనుల్ని మనమంతట మనం కావించుకొని మనమంతట మనం వాటిని భావించుకొని చేయటం ఇది కరెక్ట్ అయినది కాదు, ఇది సమంజసమైనది కాదు, ఇది అల్లాహ్ తాలాని రాజీ చేసే ఉద్దేశానికి కూడా కాదు. ఇవన్నీ షిర్కు, అంటే అల్లాహ్ తాలాతో సమానత్వం చేసే పనులు, బహుదైవారాధన చేసే పనులు. అల్లాహ్ తాలా ఎటువంటి తప్పునైనా క్షమిస్తారు, కానీ అల్లాహ్ తాలా షిర్కును మాత్రము, బహుదైవారాధన మాత్రం అల్లాహ్ తాలా ఎన్నడూ కూడా క్షమించడు. అందుకని పెద్దలారా సోదరులారా, ఇస్లాంలో లేని, ఇస్లాంకి వ్యతిరేకమైన పనుల్ని వీటన్నిటి నుంచి కూడా మన సమాజం, మన ముస్లిం సోదరులు అందరూ దూరంగా ఉండాలి. తెలుసుకోండి పెద్దలారా సోదరులారా, ప్రతి విషయాన్ని తెలుసుకోండి, అమలు చేయటానికి కృషి చేయండి. అల్లాహ్ తాలా మనకి అల్లాహ్ తాలా కోపానికి గురి అవ్వకుండా మనలందరూ రక్షించుగాక.